హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. కృష్ణానది లోపల ఎట్లా ఉన్నామని చెప్పి అనుకోవచ్చు మీరు. ఇదంతా కూడా కృష్ణానది లోపల నుంచి కొట్టుకొచ్చిన రాళ్ళు ఇవన్నీ కూడా. ఇదంతా కూడా అదిగో మీరు చూస్తున్నారు పులిచింతల కొండ అనమాట. ఇదంతా కూడా వాటరు. అదిగో గేట్లు ఉన్నాయి కదా, అవి గేట్లు. ఈ రాళ్ళ పైన గేట్లు కనపడతా ఉంటాయి, కానాలు అవన్నీ కూడా కానాలు అనమాట. అయితే నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను అనమాట. ఈ రాళ్ళు మనకి ఈ రాళ్ళలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దామని వెతుకుతున్నాను. ఇంకా మీకు క్లారిటీగా అర్థం కావాలి అంటే గత వీడియోలో అయితే చూడండి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను, ఏం వెతుకుతున్నాను, ఏ ప్లేస్లో ఉన్నాను అనేది మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. చూద్దాం. వజ్రాలు, క్రిస్టల్స్ లేదా agates, blue sapphire, yellow sapphire ఇలాంటి రాళ్ళు మనకు కనపడుతున్నప్పుడు ఈ ప్లేస్లో మనం ఎలా వెతకాలి అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతుకుతున్నాం. చూస్తూనే ఉండండి. మంచి మంచి స్టోన్స్ అయితే కనపడతా ఉన్నాయి. చాలా చాలా రకరకాల స్టోన్స్. ఓ పెద్ద పెద్ద రాళ్ళు దొల్లి పడుతున్నాయి. రాళ్ళన్నిటిని కూడా పక్కన వేసుకోవాలి. రకరకాల స్టోన్స్ అన్నీ కనపడుతుంటాయి. అన్ని కలర్స్లో ఉన్న రాళ్ళన్నీ కూడా, ఎక్కడెక్కడ రాళ్ళన్నీ. దీన్ని ఇట్లా ఈ కలర్లో ఉంది, ఎల్లో కలర్లో, అన్ని కలర్స్లో ఉన్న రాళ్ళన్నీ కనపడతా ఉంటాయి. చాలా ఉంటాయి అన్నమాట. రాజు మరి అసలు ఎంత గుండ్రంగా ఉంది, చిన్నగా. చూద్దాం, ఈ రాళ్ళన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేద్దాం, కడుగుదాం. కడిగిన తర్వాత ఈ మట్టి అంతా పోతుంది. మట్టి అంతా పోయిన తర్వాత మనకి ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడుతున్నాయో చూడాలి. సన్న సన్న రాళ్ళల్లో మనకి ఎలాంటి రాళ్ళు కనపడుతున్నాయో చూడాలన్నమాట. చూసి చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మొత్తం గవ్వలు.
రకరకాల స్టోన్స్ అన్నీ కనపడతా ఉంటాయి. అన్ని కలర్స్ రాళ్ళు, అన్ని జాతి రాళ్ళు, అన్ని కలర్స్లో రాళ్ళు దొరకాలంటే ఎక్కువగా ఈ కృష్ణానదిలోనే మాత్రమే దొరుకుతాయి అన్నమాట. నాకు ఎక్కడా కనిపించేది మళ్ళా, అంత డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ రాళ్ళు. పంతులు గారి పొలంలో మనకి కోలూరు పంతులు గారి పొలంలో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో ఇక్కడ కూడా సేమ్ ఎక్కువగా అవే స్టోన్స్ కనపడతా ఉంటాయి. రాళ్ళన్నీ పక్కన వేసుకోవాలి. చూద్దాం వీటిలో ఏమైనా ఉన్నాయి రాళ్ళు.
రకరకాల జాతి రాళ్ళన్నీ ఇక్కడే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఎతకాలి, ఓపికతో, ఓపిక సహనంతో. అన్ని రకాల రాళ్ళు కనపడుతూ ఉంటాయి. అసలు అడవిలో ఉండే రాళ్ళు కూడా ఇక్కడ గుట్టకొస్తున్నాయి. మనకి ఎక్కువగా అడవుల్లో కనపడతా ఉంటాయి రాళ్ళు. అడవుల్లో వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు నాకు ఎక్కువగా అడవిలో రాళ్ళు కనపడే రాళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎందుకంటే పులిచింతల ప్రాజెక్టు అంటే అసలు ఈ ప్రాజెక్టు కట్టాలంటే ముందు అసలు కొండనే పగలగొట్టారు. అది మీరు చూస్తున్నారు కదా, కొండకే బెజ్జం వేసేసి కొండనే పగలగొట్టి వేశారు కాబట్టి కొండలో ఉన్న రాళ్ళు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఈ కృష్ణానదిలో మనకి వజ్రం కనుక దొరికిందంటే మాత్రం ఖచ్చితంగా అది గుండ్రంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ నదుల్లో మనకు దొరికే ప్రతి రాయి కూడా గుండ్రంగానే కనపడతా ఉంటుంది అనమాట. అలాగే వజ్రం కూడా గుండ్రంగానే కనపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ అది గనక నేలలో ఉన్నా సరే పాసి పట్టే అవకాశం లేదు. వజ్రం నేలలో ఉన్నా కానీ పాసి పట్టదు, అంత పవర్ఫుల్గా ఉంటుంది అది. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మనం అయితే కృష్ణానది పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో అయితే మనం ఉన్నాం అనమాట. ప్రాజెక్ట్ కింద అయితే మనం ఉన్నాం. అటైతే తెగ సౌండ్ వస్తున్నాయి, చేపలు తెగ సౌండ్ చేస్తున్నాయి. ఓకే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.